హాయ్ అండి, తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతు మిత్రుల ఖాతాలలో, బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి యాసంగి రైతు భరోసా నిధులు ₹6000 ఈరోజు 1 గంటల సమయం నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ 13 నుంచి 23 జిల్లాలలో ఈ rythubarosa నిధులు 6000 రూపాయలనైతే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాసంగి rythubarosa డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఈ రెండు అప్డేట్స్ అనేది చేసుకోవాలంట. మన రాష్ట్ర ప్రభుత్వం వానాకాల సీజన్లో పంపిణీ చేసినటువంటి rythubarosa నిధులు ఏవైతే పంట పెట్టుబడుల సాయం కింద మనకి ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు 9,000 కోట్ల రూపాయలు 9 రోజులలోనైతే మనకి వానాకాల rythubarosa నిధులు అనేది జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈసారి యాసంగి rythubarosa డబ్బులు కూడా మనకి ఎకరం నుంచి చూసుకుంటూ మొదటి విడతలో ఎకరం నుంచి 5 ఎకరాల వరకు అయితే డబ్బులను అయితే ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈరోజు 1 గంటల సమయం నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాసంగి rythubarosa డబ్బులు, ఇక దీంతో పాటుగా వానాకాలంలో పంపిణీ చేసినటువంటి ఆ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి పెండింగ్ rythubarosa నిధులు కలుపుకొని మనకి యాసంగి వానాకాల rythubarosa నిధులు కలుపుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారంట. ఇక మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ₹2000, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹6000, మొత్తం చూసుకున్నట్లయితే దాదాపు ₹8000 rythubarosa నిధులు ఎవరెవరికి జమ అవుతున్నాయో మనకి ఈ రోజు నుంచి తెలుసుకుందాము. సో వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణలో చాలామంది రైతన్నలు మనకి ఒక ఎకరం నుంచి 15 ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తుంటా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణలో ఈసారి కూడా యాసంగి rythubarosa నిధులు ఒక ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తారో వారికి ఎకరానికి చొప్పున ₹6000 నిధులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాల పెండింగ్ rythubarosa నిధులు, ఈ యాసంగి rythubarosa నిధులు ఎకరానికి ₹6000 చొప్పున జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పీఎం సమ్మాన్ నిధి 21 విడత కింద ₹2000, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹6000, మొత్తం ₹8000 నిధులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 1 గంటల సమయం నుంచి మన తెలంగాణలో ఉన్నటువంటి ఒక ఎకరం నుంచి 5 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకు మొదటిగా ఈ డబ్బులు అయితే ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ rythubarosa డబ్బులను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000, 21 విడత కింద ₹2000 నవంబర్ నెల రెండో వారం నుంచి డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ డబ్బులు బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా కేవైసీ updates, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ updates అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఈ రోజున్న updates అయితే ఇవి. Thank you guys.